Hi friends, welcome to my channel swathi mokshaswini vlogs. So time వచ్చేసి ఇప్పుడు నైట్ 7 అవుతుంది. మా చిన్ను ఎందుకు ఏడుస్తుందంటే, మా డాడీ పొద్దున పోయి ఇప్పుడు వచ్చిండు. ఇప్పుడు వచ్చి కూడా మళ్ళీ ఫోన్ రాగానే వెళ్ళిపోయిండు. సో మా చిన్నుకు బుద్ధి తీరలేదనమాట. సో అందుకని తాత తాత అని ఏడుస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది, నైట్ 7. సో నైట్ 7 అవుతుంది కాబట్టి దీనికి ప్రిపేర్ చేయాలి. సో ఈరోజు ఏం వండుతున్నా అంటే, నన్ను వ్లాగ్ చెయ్యని అది. ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవు. సో 4 టమాటాలు ఉన్నాయి, ఒక ఆలుగడ్డ ఉంది. దాంతో ఏం కూర చేస్తాం, ఏం కూర చేయలేం కాబట్టి చేసినా అది సరిపోదు అందరికీ. సో ఇంత పప్పు ఉందన్నమాట. ఆ పప్పుతోటి అయితే పప్పు చారు చేస్తా. అంటే నువ్వు కావాలని ఏడుస్తున్నావు. సో ఆ పప్పుతోటి అయితే చింతపండు వేసి చారులాగా చేస్తా. చూపిస్తా చిన్న ఎట్లా ఏడుస్తుంది, ఎట్లా చేస్తుంది అనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. చూడండి, కంటకాయలు నీళ్ళు వస్తున్నాయా అని ఏడుస్తుంది. ఏమిచ్చిండు తాతయ్య నీకు? ఏవి ఇగో పైసలు ఇచ్చిండు కొనుక్కోమని. కానీ మా బాధ ఏంటంటే నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, ఫోన్ చూడలేదన్నమాట. ఇప్పుడు మా డాడీ వస్తే ఫోన్ ఇస్తాడేమో, ఫోన్ చూసుకుందామని వెళ్ళిపోయిండు. ఫోన్ చూడట్లే, అందుకే ఏడుపు. ఏం కావాలి తాతనా? ఒకసారి ఇక్కడైతే ఇగో పప్పు నానేసిన, బియ్యం కూడా కడిగేసుకున్నా. మా డాడీ అయితే మధ్యాహ్నం లంచ్కి రాలేదు. సో అన్నం అయితే చాలా ఉండిపోయింది. ఇక దీనికి తగ్గట్టే బియ్యం కడిగిన. ఇక్కడైతే మనం ఇప్పుడు చింతపండు నానేసుకోవాలి. నువ్వు అంతగానం ఏడవకు చిన్ను. వస్తాడని చెప్పినా కదా. నా ఫోన్లో బ్యాలెన్స్ లేదమ్మా. ఫోన్లో బ్యాలెన్స్ ఉంటే బాగానే ఉండమ్మా. చింతపండు కూడా నానేసుకోవాలి. ఇక ఈ పప్పుని మనం ఉడకబెట్టుకోవాలి. ఏంది మా, ఏంది నీ బాధ? అరే పసుపు ఎందుకు నీకు? ఇట్లుంటది, ఏడుస్తుంది కానీ. అరే అంత వద్దు.
చేయి చూపి. గిట్ల ఎవరైనా పసుపు తింటారా? ఈమె తింటుంది. ఇప్పుడు ఏడుస్తుంది కానీ ఏం చేయలేకపోతున్నా. నీళ్ళలో చేయి పెట్టి పసుపుని ఖరాబ్ చేసి కొడతా. ఇప్పుడు ఇక మనం పప్పు ఉడకబెట్టాలి. పోదాం. మషి బట్ట. ఈ కుక్కర్ తోటి ఎంత బాధ ఉంటుందంటే అంత బాధ ఉంటుంది. ఎందుకంటే ఇది సరిగ్గా పట్టదు, విజిల్ రాదు. ఇక కుక్కర్ని అట్లనే పట్టుకొని ఉండాలి, అట్లా ఉంటుంది అనమాట. కింద పైసలు పడేసిన. ఇక నేను ఈ పని చేసుకుంటుంటే మా చిన్ను పిచ్చి పిచ్చి చేస్తుంది ఇల్లంతా. తాగు అమ్మో, గ్లాసు కొడతా గ్లాసు. అట్లా కూడా లేదు, ఏమద్దు, అవసరం లేదు, అవసరం లేదు. నువ్వు మూతి పెడతావు దానికైనా వద్దు, ఏమొద్దు లే. ఇట్లా గ్లాసులలో తాగాలి చిన్నపిల్లలు. నేనేం రాను, తీసుకుపోయి నీకు కాలేజ్ నాకు కాలేజ్ రేపు నేను వంట చేయాలి, రాను. కుక్కర్ పెట్టిన అది మళ్ళీ పొంగిపోతుంది, రాను. అవు కింద పడేసిన పైసలు ఏడుంది చూడు. ఇంకొకటేది ఉందా? రాను లే, ఎవరు రాకున్నా ఆడ పోయి కూర్చో. పో, నేను పెట్టుకుంటా, నాకు చేతులేవా? మా చిన్న దగ్గర పైసలు ఉంటే అవి ఒడిచేదాకా ఆగది. ఇప్పుడు ఇక వాళ్ళ అమ్మమ్మ దగ్గర పోయింది, షాప్కి తీసుకొని పోతుంది. పైసలను చూస్తే అట్లుంటుంది మా చిన్నతోటి. ఫ్రిడ్జ్లో అయితే నీళ్ళే లేవు, ఇది ఒక్క బాటిల్, అది కూడా గిన్నె ఉన్నాయి. ఎల్లున్నాయా? ఓ అమ్మ, ఇంట్లో కూడా సగమే ఉన్నాయి. బాటిలో నీళ్ళు వేయాలి ఇక. ఇక్కడైతే టమాటా, కలమక్కు, పచ్చిమిర్చి అయితే రెడీగా పెట్టుకున్నా. పప్పు బుస్స బుస్స సౌండ్ వస్తుంది కానీ ఉడకదు. వచ్చి అయితే దీన్ని ఇట్లా సెట్ చేసి పట్టుకునేదాకా ఇది అవ్వదన్నమాట. కొంచెం వేడైనాక వస్తుంది దీని దగ్గరికి. ఇప్పుడైతే బాటిల్లో నీళ్ళు పోద్దాం. ఇక్కడ రెడీగా పెట్టుకున్న బాటిల్స్.
పోసేటప్పుడే మస్తు కష్టం అనిపిస్తుంది ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ నీళ్ళు పోసి ఫ్రిడ్జ్లో పెట్టాలంటే. కానీ పెట్టిన ఒక 10 మినిట్స్కి ఖాళీ. చేయడానికి చాలా ఇబ్బంది పడతారు అందరూ, కానీ తాగడానికి మాత్రం అసలు ఇబ్బందే ఉండదు. బయట గప్చుప్ బండి టన్ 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 అని కొడుతుంది. ఏంటిది తెచ్చినావా? హార్లిక్స్ తెమ్మన్నా మా చిన్నని షాప్కి పోయినప్పుడు. చిన్నేమో బిస్కెట్ తెచ్చుకుంది. Thanks. ఇక పెట్టేయాలి ఇక.
మమ్మీని బ్రెడ్ తెమ్మను.
మమ్మీని బ్రెడ్ తెమ్మనాలా? సరే.
పెట్టుకొని తింటా.
సరే. క్యాన్ ఆడబెట్టేద్దాము.
ఓకే.
సరే, ఇక్కడ కూర్చొని తాగు.
ఇక్కడ వద్దు.
పెట్టనా? తాగు, పారబోసుకోవద్దు. చక్కెర కలబెట్టాలి.
ఉండు.
నేను ఎంతో దూరం ఉండను. ఈడ నువ్వుంటావు, ఇగో ఇట్లా పోతే ఆడ నేనే ఉంటా. సరేనా?
ఉండు.
సప్పుడు చేయకు నాన్న. వీడియో చూసే మనలకు ఒక ముచ్చట చెప్పుదాం. ఏంటిదంటే, వీడియోని ఎవరెవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి అయితే చూడుర్రి. అండ్ వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, కొంచెం సపోర్ట్ చేయండి. అంతే, కొంచెం లైక్ మాత్రం చేయండి, మర్చిపోకుర్రి. ఎట్లా వీడియో చూసేటప్పుడే ఒక చేసి అయిపోతుంది కదా. సో లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకుంటే ఇక నేనేం చేయలేను, మీ చేతులు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు పప్పు కడుక్కోవాలి. ఇక దగ్గర దగ్గర 15 నిమిషాలు కావచ్చు కుక్కర్ పట్టుకొని అది సెట్ చేయడము. చేసి చూసిరా, ఎర్రగా అయిపోయింది. అంటే ఇంట్లో ఉంటాయి, ఇట్లుంటుంది.
కానీ కుక్కర్ ఇంకా వస్తలేదు అనమాట. పోదాం మళ్ళీ దాని దగ్గరికి. అసలు ఎట్లుందంటే దీన్ని ఎంత సెట్ చేసినా రాదు. ఇట్లా పట్టుకొని ఉంటే, బిర్రుగా పట్టుకొని ఉంటే అప్పుడు వస్తుంది. ఇట్లనే పట్టుకొని ఉండాలి పప్పు ఉడికేదాకా. మా వాళ్ళు ఏవేవో కొంటారు కానీ ఈ కుక్కర్ కొందామని అయితే అనుకోరు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇట్లా పట్టుకొని నేను పప్పు ఉడకబెడుతుంటే ఇట్లా డిమ్మని పేలితే పరిస్థితి ఏంటిది? కానీ ఏం చేయాలి, తప్పదు. పప్పు అందామన్నప్పుడల్లా ఇది ఇబ్బంది. సైడ్లోకి వెళ్ళి గాలి పోవడం వల్ల ఇది వస్తనే లేదు. ఏం చేస్తా, తప్పదు ఇక. ఉడికేదాకా దాన్ని పట్టుకొని ఉండాలి. ఇగో ఇట్లా కారుతూనే ఉంటాయి. గోస పాడుగానే అనిపిస్తుంది. పప్పు వండినప్పుడే అనిపిస్తుంది, ఏ కూరలకు అనిపించదు. ఇంకా అన్నం వండాలి, అన్నం వండాలి. దీన్ని అర్ధగంట సేపు పట్టుకొని ఉంటే ఇంకా అన్నం ఎప్పుడు వండాలి? ఛీ, వండాలి, చెయ్యాలి. ఇరిటేషన్ వస్తుంది వంటింట్లో ఉంటే మెయిన్. ఇగో ఇవి కారు తప్పదు ఉండాలి. ఇది వస్తే బాగుండు అసలు, కానీ రావట్లే. ఈ పప్పుడు కూడా ఏమో కానీ నా కడుపు మాత్రం మస్తు మసులుతుంది కోపంతో. ఇది వస్తలేదు, ఇరిటేషన్ వస్తుంది. అక్కడ అది వేడవుతుంటే నాకు కడుపులో మండుతుంది కోపంతో. ఇట్లా పట్టుకొని ఉన్నా, ఇట్లా పట్టుకొని ఉంటేనే విజిల్ వస్తుంది, కానీ ఈరోజు రావట్లేదు. అదేందో వీడియో తీస్తున్నానే కావచ్చు. ఎట్లా చేయాలి ఇప్పుడు? కొట్టాలనిపిస్తుంది కుక్కర్ని చూస్తుంటే. విజిల్ లేకుండానే ఎంత ఉడికిందో చూపిస్తా. బుస్స బుస్స అనుకుంటేనే సగం ఉడికింది, ఇంకా విజిల్ వస్తలేదు. ఏమో తెలియదు టైము. నేను ఇక్కడ విజిల్ కోసం వెయిట్ చేస్తున్నా, కానీ విజిల్ వస్తలేదు. ఇప్పుడు వచ్చిందిరా విజిల్. ఇప్పటిదాకా మూత ఎగిరిందిరా. మీ అమ్మమ్మ భయపడ్డది. పేలింది అనుకున్నావా అమ్మా? అనుకున్నావా? దెబ్బ దెబ్బ వచ్చినావు ఇంట్లోకు, మూత ఎగిరింది.
మళ్ళీ మీద ఇట్లా జిల్లింది అనుకోవచ్చు.
వస్తుంది ఆ టైం కూడా. కుక్కర్ కొనకపోతే ఇంతే ఇక. నాకు సరిగ్గా పెట్టడానికి రాదు అది. ఇలా బియ్యం పొంగుతుంది. దేని దేనికో పెడతారు పైసలు, కానీ కుక్కర్కి అయితే పెట్టారు. పప్పు వండాలంటేనే ఇరిటేషన్ వస్తుంది. మా అక్క అయితే పప్పు వండకున్నా సరే వండమంటారు అంటది ఇక.
ఇక్కడ అన్నం అవుతుంది, ఇక్కడ పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు వచ్చింది అనమాట విజిల్. ఇంతసేపటి నుంచి వెయిట్ చేస్తే దాదాపు అర్ధ గంట, గంట గంట కావచ్చు. ఇప్పుడు వచ్చింది. ఇట్లా ఇట్లా పట్టుకొని ఉంటే నా చెయ్యి ఎంత గుంజాలి. లాస్ట్ చూపిస్తాను నా చెయ్యి ఎట్లా ఎర్రగా అవుతుందో. దీన్ని ఇప్పుడు ఊపితే వస్తుంది విజిల్. అట్లుంటుంది కుక్కర్ తోటి. ఆల్రెడీ మనం కుక్కర్ని పట్టుకునేటప్పుడే సగం ఉడికింది కాబట్టి ఎక్కువ విజిల్ అవసరం లేదు, మళ్ళీ మాడిపోతుంది. సో ఇక బంద్ చేసుకుందాం. ఇక్కడ అన్నం కూడా అవుతుంది, అన్నం వండుకోవాలి, ఇక గంజి చంపాలి. ఇగో అవుతుంది, ఇట్లా అయిపోతుంది నా చెయ్యి. ఇట్లా ఇట్లా ఎర్రగా అవుతుంది. ఇక్కడ ఒత్తుకపోయింది, ఇట్లుంటుంది పప్పు వండినప్పుడు. కానీ ఏం చేస్తాం, తప్పదు, కొత్త కుక్కర్ కొనమనాలి. అన్నం కూడా అవుతుంది. చెయ్యి వణుకుతుంది, పట్టిస్తలేదు. ఇక్కడ ఒత్తుకపోయింది, వస్తుంది కదా ఇట్లా చేయడం. ఇట్లా అనాలి, లేకపోతే చెయ్యి అట్నే పోతుంది, వంకర అవుతుంది. ఫైనల్గా పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పుయే కానీ లూజ్గా చేసిన అనమాట. అయిపోయింది. ఇప్పుడే మా అక్క వచ్చింది, మా చిన్నగాని కోసం మామిడి పండ్లు తెచ్చింది.
మమ్మీ, ఇక్కడ రెడ్ కలర్ అయింది.
హ్యాపీ అరా చిన్ను?
హ్యాపీ.
చిప్పల పండు వచ్చినట్టు వత్తుతున్నావు.
ఒత్తుతున్నావు.
జీడి జీడి ముక్కుకు మూతుకంటే గడ్డలైతే.
కడుక్కొని తినాలి. బాగున్నాయి కదా, ఇది బాగుంది.
అది నాదన్నమాట.
స్మెల్ మస్తు వస్తుంది ఇది.
ఇది ఎట్లా వస్తుంది?
చిన్ను.
మస్తు వస్తుంది ఇదైతే.
ఇది కూడా వస్తుంది.
మూతి నుండి.
చిన్ను ఆల్రెడీ ఈడ అయ్యింది, ఈడ.
ముక్కు కాడ అయింది.
ఇగో ఇక్కడ కూడా అయ్యింది.
ఇప్పుడే పచ్చిదే తినాలని అనిపిస్తుంది.
కడుక్కొని తిను, తింటే తిన్నావు కానీ.
కొయ్యమని.
పోసుకున్నాక అది.
ఇక ఉప్పు వేసి నీళ్ళు తీసుకొస్తున్నా.
మమ్మీ, నేను వేయాలా?
వేయరాదు, కడగాలే.
అరే.
ఆట అవుతుంది చిన్నగానికి. ఇంకా దీన్ని ఈమె పని చేస్తున్నా అని ఫీల్ అవుతుంది.
పొద్దున్న నుంచి చెప్తున్నావాడా పని? బట్టలన్నీ విండే, బాసనలు తోమే.
ఏం పని చేసినావురా? కడుగు, స్నానం చేపించినట్టుగా.
గదే గదే నచ్చదు నాకు.
ఊరిలు తీయద్దు, అంత బూకర్ శాతలు ఏమి ఉండనే ఉండయి.
Over action.
Over action చేస్తుంది.
నాది ఎట్లా తీయాలి ఇజ్జతి?
కొయ్ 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 కొయ్. అబ్బా.
గుడ్డలకి కదా, పెద్దలకి. ఆగు ఆగు ఆగుతలేదురా దేవ, కింది కోరా.
బుడ్డలకి ఇయ్యద్దు. ఏ ఆగురా. ఎట్లుందిరా?
జోరుగా జోరుగా మర్చింది.
ఎక్కువ మాకిందా? బాగానే ఉంది.
ఇగో చూడు, పాత వెళ్ళదు. హలో, కొత్త నాకు వెళ్తుంది.
రండమ్మా రండి, తీసుకోవాలమ్మా తీసుకోవాలి. నువ్వు తిను మమ్మీ.
సరే, నేను కూర్చున్నాక తర్వాత తింటా.
ఏది బాగుందంటారో అది తీసుకొని తింటాం.
దారా అవుతారు.
ఉబ్బు అయిపోయింది, ఉబ్బు లేదు ఇక.
అడగలేక చేస్తుందా?
ఊరి తీసింది. ఇది బాగుంటుండొచ్చే టేస్ట్ మజ్జల్ది.
అది ఈరిగా నాకు, అది ఈరిగా అటు కోసుకోరు.
ఎట్లుంది నాని? బాగుందా?
పుల్లగా.
పుల్లగా ఏమి ఉండదు.
ఇది సప్ప ఉంది.
చప్ప ఉందా? ఇదన్నా మంచిగా ఉండాలి.
చిన్ను, నువ్వు బాగా.
మంచిగా ఉందా అలా చిన్న? ఇది ఎట్లుంటుందో. ఏం చేస్తున్నావు?
మస్తు పండు ఉంటే మంచిగా.
పీస్ తింటున్నావా? చేతిలో విసుకుతుంది, మంచిగా తిను.
సబ్బు కాదు అది. చేపడు కారుతుంది నాకు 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 ఇటు ఇటు గిటు.
ఇక చేయి పట్టుకు ఆరుతుందిరా. గీటు కుడిచేయ్యా, అది నాకు ఫింగర్స్ కడా.
గీడ, ఇగో గీడ. నాకు చేతులు నాకు ఫస్ట్.
దానికి పీస్ ఎట్లా తినాలో తెలుస్తలేదే.
అన్నీ తెలుసు కానీ ఓవరాక్షన్.
ఇది అన్నమాట నైట్ వీడియో. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, bye.